పాదయాత్రలు ఎర్రబుక్ గురించి మాడితే ఎవడు అబ్బా ఎన్నికలైన తర్వాత అది ఒక మిత్రుడు కూర్చున్నప్పుడు చూపించాడు ఒక అతని పేరు ఎర్రబుక్ గురించి చూపించాడు నిన్న నాన్న దాంట్లో డౌట్ వద్దు మీరు చూస్తే నేను పాదయాత్ర చాలా స్పష్టంగా చెప్పాను ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలని ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదిలేది లేదు అని చెప్పాను ఒకరికి ఇంకా ఇప్పుడే కాదు అది ఎందుకు చెప్పానంటే అండర్లైన్ ఉంది అక్కడ చట్టాలు ఉల్లంఘించారు నేను ఎస్టాబ్లిష్ చేయాలని ఇది కక్ష సాధింపు ప్రభుత్వం కాదు కానీ నేను ఎస్టాబ్లిష్ చేసి యాక్షన్ తీసుకుంటాం దాంట్లో ఎలాంటి సందేహం మీకు అవసరం లేదు రిలాక్స్డ్గా ఉండండి మీరు యాక్షన్ చూస్తారు ఆల్రెడీ మొదలైంది పూర్తి కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటాం చివరిగా తెలుగు జాతి సత్తా ఏంటో ఢిల్లీకి వినిపించిన వ్యక్తి విశ్వవిఖ్యాత నరసార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి సత్తా ప్రపంచానికి వినిపించిన వ్యక్తి మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కరెక్ట్గా నేను ఎయిత్ క్లాస్లో ఉండే నాకు ఇప్పుడు కూడా ఆ పది సంవత్సరాలు నైంటీ ఫైవ్ నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు మనం ఒకసారి చూస్తే ఒక్క ఫోటో సమప్ చేస్తుంది ఆయన పరిపాలన న్యూయార్క్లో వర్షం పడుతున్న సమయంలో ఆయన చేతిలోకి ఫైల్ పెట్టుకుని చంకులో ఫైల్ పెట్టుకుని బ్యాగ్ మోసుకుంటూ నడుస్తూ ఉంటారు ముఖ్యమంత్రిగా ఆనాడైన విజన్ ట్వంటీ ట్వంటీ అంటే చాలామంది ఎగతాలు చేశారు కానీ ఈరోజు తిరిగి హైదరాబాద్లో చూస్తే ఆయన చెప్పిన ప్రతి మాట ఈరోజు నిజమైంది బాబుగారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు కానీ రాము అన్నట్టు మా అందరికన్నా స్పీడ్ సో రాము అడిగాడు అన్నా నువ్వు ఢిల్లీ ఫ్లైట్లో వస్తున్నా అంటే డోస్ నీకు జాలలేరా నేను వద్దా ఫ్లైట్లో నేను బాంబే నుంచి వస్తానని చెప్పా కరెక్ట్గా విఐపి లాంచ్లో దిగిన తర్వాత అడిగా రాముని హెలౌంధ్రా ఫ్లైట్ అంటే పడింది నాకు అన్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఆయనకి చాలా అద్భుతమైన ఐడియాస్ ఉంటాయి ఆ ఎనర్జీలో మనం ఎంత నింపుకుంటాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కానీ ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి జీవిత చరిత్ర చూస్తే అనేక ఇబ్బందులు ఎదుర్కొని పైకి ఎదిగిన వ్యక్తి కేవలం రాజకీయాల్లో కాదు ఈజ్ అ సీరియల్ అంత ఇక్కడ చాలామందికి తెలియదు ఆ విషయం ఇక్కడ మీలో చాలామంది అంత పున్నర్ సవాళ్ళనుకుంటున్నారు ఆయన సుమారుగా నాలుగు కంపెనీలు స్టార్ట్ చేశారు మూడు ఫెయిల్ అయినాయి నాలుగోది హెరిటేజ్ ఫుడ్స్ మూడు ఫెయిల్ అయిననే ఆయన ఏనాడు బాధపడలేదు ఇబ్బంది పడలేదు ఇంట్లో పడుకోలేదు ఎట్టి పర్సెంట్ సక్సెస్ అవ్వాలని ఆయన వెళ్ళారు రాజకీయాల్లో మనం చూసాం ముఖ్యమంత్రిగా దేశం మొత్తం ఆయన వైపు చూసే విధంగా ఒక నాయకుడుగా ఆయన ఎదిగిన రాజకీయాల్లో హైస్ ఉంటాయి లోస్ ఉంటాయి ఆయన ఎప్పుడో ఆయన హైని లో ఎటు తీసుకున్నారు అట్టనే తీసుకున్నారు వాస్తవం మా మాకు లోయస్ట్ పాయింట్ బాబుగారిని అరెస్ట్ చేసినప్పుడు బహుశా ఇక్కడ ఉన్న అందరు కూడా అది మన జీవితంలో లోయస్ట్ పాయింట్ నేనున్నాను అక్కడ నేను చూసా ఆయన ఎక్కడ అదే చూశారు జడ్జి వైపు కూడా నవ్వుతా చూసి నడుచుకుంటూ వెళ్ళారు ఎక్కడ దేరపడలా యాభై రెండు రోజులు ఆయన బంధిస్తే మేము వెళ్ళేవాళ్ళం ములాఖాత్కి మళ్ళీ అక్కడ కూడా మాకు అక్షంతలు పడేది మొత్తం ఆయన చదివేసేవారు డాక్యుమెంట్లు నోటింగ్స్ తా మాకు చెప్పారు ఇక్కడ మీరు వీక్గా ఉన్నారు ఇక్కడ చూసుకోండి ఇక్కడ జాగ్రత్తగా ఉండండి ఎప్పుడు అదే రూపాయల ఆయన బయటికి వచ్చిన తర్వాత కూడా ఒక సింహం లాగా వచ్చారు ఆ విజువల్స్ మనందరం చూసాం ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే జీవిత ప్రయాణాల్లో మనందరం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం ఒక ఆంటర్ప్రిన జర్నీ అవ్వచ్చు పొలిటికల్ జర్నీ అవ్వచ్చు మనందరం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం నమ్ముకున్న దానికోసం హర్నిశలు కష్టపడితే మనం ఆశించింది ఆలోచించింది సాధించగలుగుతామన్న నిజం స్వరూపం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్ఆర్ఐస్ అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్స్ అంటారు నాకు మటుకు మీరు ఎంఆర్ఎస్ మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్ మీరు యూరోప్కి వచ్చి దశాబ్దాలైనా మీ మనసు ఎప్పుడు ఆంధ్రా వైపు ఉంటుంది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రం దారి తప్పిందే మన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మన పరువు పోతుందని చాలామంది నన్ను కలిసారు నాతో మాట్లాడారు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు వాళ్ళందరూ ఒకటి చెప్పారు కలిసికట్టుగా పోరాడితేనే ఆ సైకోని మనం తరిమి తరిమి కొట్టచ్చని అది చేసి చూపించాం కలిసి గట్టుగా సాధించాం తొంభై మూడు శాతం కాదు రాము తొంభై నాలుగు శాతం సీట్లు మనం గెలిచాం ఒక పర్సెంట్ తగ్గించాం అది మనందరి కృషి ఆ ఐదు సంవత్సరాల్లో ఇక్కడున్న మీ అందరి సహకారంతో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేసాం అమరావతి ఉద్యమం కానివ్వండి దాని తర్వాత ఇప్పుడు చూపించినట్లు యూక్రెయిన్లో తెలుగులు ఇరుక్కుంటే వాళ్ళని తిరిగి భారతదేశానికి తీసుకొచ్చి బాధ్యత తీసుకున్నాం అంతేకాకుండా మన రాష్ట్రంలో ఉన్న తెలుగులకి ఎడ్యుకేషన్లో కానివ్వండి హెల్త్ కేర్లో కానివ్వండి ఉద్యోగాలు ఉన్నాయి మీరు ట్రైన్ చేయండి అని చెప్పి పార్టీ ఆఫీసులో ఎంపవర్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి కార్యకర్తలు వాళ్ళ పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి ఇతర దేశాలు కూడా పంపించిన వ్యక్తులు మీరు అందుకే నేను ఐ హెచ్ఆర్డి అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ మంత్రి అయిన తర్వాత ఒక ఆర్గనైజేషన్ ఉంది ఉందని కూడా నాకు తెలియదు వాస్తవంగా ఆర్గనైజేషన్ పేరు ఓమ్ క్యాప్ ఓవర్సీస్ మ్యాన్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అదొకప్పుడు బాబుగారే బ్లూ కాలర్ వర్కర్స్ అంటే కన్స్ట్రక్షన్ వర్కర్సు మిడిల్ ఈస్ట్కి వెళ్ళేదానికి ఒక ఆర్గనైజేషన్ ఉండాలని చెప్తే మేము అందరం కూర్చుని చర్చించి బాబుగారితో కూడా చర్చించిన లేదో అది బ్రాడర్గా చేయండి ఎక్స్పాండ్ చేయండి ఇప్పుడు ఏదైతే మీరు ప్రెజెంటేషన్ చేశారో మన ఎట్లా మన తెలుగు ప్రపంచం మొత్తానికి ఎట్లా ఎక్స్పోజ్ చేయాలి ఆపర్చునిటీస్ ఎక్కడ ఉన్నాయి అది ఒక భాగం అవుతే ఇతర దేశాల్లో ఉన్న తెలుగులో తలసరి ఆదాయం డబుల్ ఎట్లా చేయాలి దానిపైన మీరు ఫోకస్ చేయనని ఆదేశాలు జారీ చేసి జారీ చేసిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఎప్పుడు కూడా మన గురించి ఆలోచిస్తారు మన భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అన్ని రంగాల్లో నెంబర్ వన్ ఉండాలనే లక్ష్యంతో ఆయన పనిచేస్తారు ఇప్పుడే భరత్ అన్నట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు రాజకీయాలకు రాకుండా ఉంటే ఆయన ఇలాన్ మస్క్ ఆఫ్ ఇండియా వారు ఆయన అన్నారు ఐ వుడ్ బీన్ వెరీ లక్కీ ఆర్ అన్ లక్కీ ఐ డోంట్ నో ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారితో పనిచేస్తాం తేలికని పని కాదు అది అంత తేలికైన పని కాదు అందరం నవ్వుకుంటాం అంటే ఆఫీసర్స్ మేము రాజకీయ నాయకులు అందరూ కూర్చుని మాడుతుంటే సూర్యుడు నుంచి దగ్గర నుంచి ఆప్టిమల్ డిస్టెన్స్లో ఉండాలి సూర్యుడి దగ్గరికి వెళ్తే మాడి అయిపోతాం సూర్యుడి దగ్గర నుంచి దూరంగా ఉంటే చల్లగా ఉంటుంది అంత ఎనర్జీ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అంటే అహర్నిశలు పనిచేయాలి సమాజానికి సేవ చేయాలి అటు తెలంగాణ కానివ్వండి ఆంధ్ర కానివ్వండి తమిళనాడు కర్ణాటక అండమాన్ నికోబార్ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా